కొబ్బరి పాలతో చికెన్ మ్యారినేషన్ కోసం
కొబ్బరిని కోరుకొని కొబ్బరి పాలు తీద్దాం.
కొబ్బరి పాలని ఇలా వడక ఉప్పు, పసుపు, కారం, కొంచెం మిరియాల పౌడర్, యాలకులు, కొన్ని లవంగాలు, మరాఠీ మొగ్గ, ఒక దాల్చిన చెక్క, బిరంజాకులు 2, 4 పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు, అనాస పువ్వు, గరం మసాలా పౌడర్, 2 గరిటెల నూనె, కొంచెం కొబ్బరి పాలు వేసి బాగా కలపండి. బాగా గట్టిగా పిసుకుతా కలపండి. ఇలా కలిపి సర్దేసి మూత పెట్టి ఒక హాఫ్ అన్ అవర్ నుంచి, మీ ఇష్టం, మీ టైంని బట్టి టైం చూసుకోండి. నేను ఒక హాఫ్ అన్ అవర్ నానపెడతాను. మొదట మిరియాలు వేయండి. 2 బిరంజాకులు వేద్దాం. సన్నగా తరిగి పెట్టుకున్న 2 పెద్ద ఉల్లిపాయల్ని వేద్దాం. ఉల్లిపాయలకి వేగుతానికి సరిపడా వేసి సారి కలిపి బ్రౌన్ కలర్ వచ్చే వరకు మగ్గబెడదాం. ఒక్క స్పూను అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేయండి. అది తిప్పుదాం. ముందలేస్తే అడుగంటుద్ది, అందుకని వేయలేదు. మ్యారినేషన్ చేసి పెట్టుకున్న చికెన్ని వేసేద్దాం. తిప్పండి. మీడియం ఫ్లేమ్లో ఉంచి మూత పెట్టండి. నీరంతా ఎగిరిపోయేటట్టు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడకనివ్వండి చికెన్. 1 కేజీ చికెన్కి ఒక కొబ్బరికాయ చిక్కటి పాలు. మ్యారినేషన్ చేసేటప్పుడు కొన్ని పాలు వేసుకున్నాం, మిగతా పాలు ఇప్పుడు వేసేసుకొని ఒకసారి కలిపి మూత పెట్టండి. కూర దగ్గరికి వచ్చింది. ఈ టైంలో ఉప్పు కారాలు సరి చూసుకోండి. పొడి మసాలా కూడా వేసేసుకోండి. ఈ నేస్తాంది అని అనుకోకండి, అంటే కొబ్బరి పాలు కదమ్మా, కొంచెం మసాలాలు ఎక్కువ పడతాయి. కొత్తిమీర వేసి ఒకసారి కలిపి దించి వడ్డించేసుకోవటమే. పీస్ రైస్కి సరిపడినంత నూనె, బటర్ సగం వేసుకోండి. షాజీరా, రెడ్ ఫ్లవర్ చిన్న ముక్క, దాల్చిన చెక్క, మరాఠీ ముక్క, లవంగాలు, యాలకులు, మిరియాలు మీ ఇష్టం అమ్మ. అలాగే మిర్చి, బిరంజాకు, కరివేపాకు, ఉల్లిపాయలు, పచ్చి బఠానీ మీ మీ టేస్ట్ తగ్గట్టు, రైస్కి సరిపడా పుదీనా, కొత్తిమీర వేసి కలపండి. తొందరగా మగ్గుతం కోసం కొంచెం ఉప్పు వేద్దాం. సారి కలిపి ఇవన్నీ కూడా పచ్చివాసన పోయేటట్టు వేయించుదాం. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసేయండి. ఫ్రెష్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అయితే టేస్ట్ బాగుంటుంది. బఠానీ కూడా బాగా మగ్గింది. నానబెట్టుకొని వడకట్టుకున్న బియ్యాన్ని వేద్దాం. ఒక్కసారి తిప్పుదామా? 1కి 1.5 చొప్పున ఈ కొలతలతో కాసిన నీళ్లు పోసేయండి. బియ్యం మెత్తపడకుండా ఉంటుంది, టేస్ట్ చాలా బాగా వస్తుంది. ఇలా తిప్పేసి ఉప్పు చూసుకోండి. ఇంకొంచెం బటర్ వేసేద్దాం. కలర్ కోసం 4 రెబ్బలు కుంకుమ పువ్వు వేసేయండి. ఒకసారి తిప్పి 2 విజిల్స్ రానిద్దాం. కొబ్బరి పాలతో చికెన్ కర్రీ, పీస్ రైస్. ఒక్కసారి తిప్పుదామా? చూడండి, కుంకుమ పువ్వు వేస్తే ఆ కలరు అలా వస్తుంది, అక్కడక్కడ ఆరెంజ్ కలర్లో. టేస్ట్ బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇలా వడ్డించుకోండి.